తెంపగొరుక.
అవునా? ఇగో గా ఇంకొకళ్ళకు బయలు పోరాదు, నేను పోదామంటే నాకు శాతనైతే లేదు.
ఆ నేనేమో బదులు పోవాలి, నువ్వేమో ఆ బుక్క పెట్టుకుని ఇంట్లో వంటవా?
ఆ నువ్వు కుండలు కుండలు అండి పెడతా అంటే నేను ఆ ముక్కలు తినుకుంటుంటానా? మంచిగానే ఉన్నావు.
ఆ మరి లేకుంటే ఏందే, ఒకనాడు కైకిలు పోయి పది రోజులు ఇంట్లో వండబడుతుంది. నిన్నెవరు సాదన్నే గడ్డేమున్నట్టున్నావు.
ఆ పెళ్ళాన్ని సాదా శాత లగ్గం ఎందుకు చేసుకున్నావురా ఉడతమ్మకపోడా?
నన్ను నన్ను ఉడతమోహం అంటావే మిడతమోహం దానా?
నన్ను మిడతమొహంతానంటావురా నీ గుండె తలకాయ కొట్ట.
అరే మా చిన్నాళ్ళకి ఫోన్ చేస్తానంటే ఎవ్వరు కనబడతలేరు కదా, ఎవ్వరు కనబడతలేరు ఇటు. ఆ, ఇక్కడ గీ అల్లుడు ఉన్నాడు కదా, అల్లుడు కొంచెం గీ మా చిన్నల్లునికి ఫోన్ చేయవా?
ఏం పేరు ఉంటుంది?
సీను అని ఉంటది.
నీ.